Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో నేను ఎంతో రుచికరమైన mushroom biryani ఎంతో టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మన ఇంట్లోనే ఉన్న నార్మల్ రైస్తో ఎంతో ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఒక బౌల్లో మూడు గ్లాసుల బియ్యాన్ని కడిగించుకోవాలి. పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక రైస్ కుక్కర్ బౌల్ని పెట్టుకోవాలి. అందులో మనం కొంచెం ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కగానే ఇందులో మనం కొంచెం జీలకర్ర, ఆవాలు, ధనియాలు, కొంచెం మినపప్పు వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇందులో నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఆ తర్వాత మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మిక్స్ చేసుకున్న ఫ్రెష్ పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి మనకు సరిపడా. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న mushroom ముక్కలను వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని గోరుచిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి సరిపడా, మంచిగా ఫ్రై అవ్వడానికి mushroom ముక్కలు, చిక్కుడుకాయ ముక్కలు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం టమాటా పేస్ట్ని వేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక పదిహేను నిమిషాల పాటు మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను దీనికి మూత పెట్టేస్తున్నాను. పదిహేను నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇవి చిక్కుడుకాయ ముక్కలు, mushroom ముక్కలు సగం ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం సరిపడా కారం వేసుకోవాలి. ఎక్కువ ఏం వేసుకోవద్దండి, మనం ముందుగా ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కుడక పొడి, కొంచెం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొన్ని పాలు పోసుకోవాలండి. ఎక్కువ ఏం పోసుకొని అవసరం లేదు, కొన్ని చిక్కటి పాలు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా కడిగి ఉంచుకున్న బియ్యాన్ని వేసుకోవాలి.
ఒక గ్లాస్కి ఒకటిన్నర చొప్పున వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న బియ్యాన్ని మొత్తం ఇందులోనే వేసుకోవాలి. మొత్తం బియ్యాన్ని ఇందులో వేసుకున్నామండి. ఇప్పుడు ఇది మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం కుక్కర్ మూతని పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. పది నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ గ్యాస్ వెళ్ళే వరకు ఒక పదిహేను నిమిషాల పాటు కింద పెట్టేసుకోవాలి. ఆ గ్యాస్కే మన అన్నం మొత్తం ఉడికిపోతుంది. మన biryani అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉడికిపోయిందో మంచిగా. ఇప్పుడు దీన్ని మనం మిక్స్ చేసేసుకుందాము. చూడండి, మంచిగా పొడి పొడిగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఎంతో రుచికరమైన mushroom biryani అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే